Hello all, welcome back to my channel Hethvika's world. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇది మా టెర్రస్ అండి. ఇక్కడే మేము చెట్లను పెంచేది. ఈరోజు వీడియోలో పిల్లలకి జలుబు దగ్గు వస్తే హాస్పిటల్స్కి పరుగు పెట్టకుండా ఇంట్లోనే ఎలా తగ్గించుకోవాలో ఒక kashayam చేసి చూపించబోతున్నాను. మనం చేయాల్సిన కషాయానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఆకండి. ఈ ఆకు కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ ఆకుని కప్రిలాకు అంటారు, వామాకు అని కూడా అంటారు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. జలుబుకి ఒక మెడిసిన్ అనే చెప్పచ్చు. చిన్న మంత్స్ బేబీస్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇది జలుబు కోసం యూజ్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, నేను తులసి ఆకు అయితే కోస్తున్నాను. తులసి ఆకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదండి. తులసి ఆకులో మెయిన్గా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఇది కోల్డ్కి, కాఫ్కి చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఫ్లూస్ వచ్చినప్పుడు కూడా తులసి ఆకులు చాలా బాగా పనిచేస్తాయండి. అండ్ ఇంకొక ఆకు వచ్చేసి ఇదే అండి, లెమన్ గ్రాస్. ఈ లెమన్ గ్రాస్ గురించి చాలామందికి తెలియకపోవచ్చు, బట్ ఇది చాలా మంచిదండి. దీంట్లో కూడా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మెయిన్గా ఇలా కోల్డ్, కాఫ్, ఫ్లూ వచ్చినప్పుడు లెమన్ గ్రాస్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి, చాలా బాగా పనిచేస్తుంది. నేను వాము ఆకు ఒక గుప్పెడు, తులసి ఆకులు కొంచెం అండ్ ఇవి ఒక 4-5 రెక్కలు అయితే తీసుకున్నాను. అన్నీ కలిపి వీటితో అయితే ఇప్పుడు నేను kashayam అయితే చేయబోతున్నాను. పిల్లలకి తరచుగా జలుబులు దగ్గులు వస్తుంటాయి. ప్రతిసారి హాస్పిటల్స్కి అట్లా వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది కదా. సో ఇలా kashayam చేసి తాగిపిస్తే 2 డేస్లోనే వాళ్ళకి రిలీఫ్ అనేది వస్తుందండి. నేను కోసుకొచ్చిన ఆకులని బాగా వాష్ చేసుకుంటున్నానండి. కొంచెం మట్టి, దుమ్ము, ధూళి అంతా ఉంటాయి కాబట్టి సో ఒక 3 to 4 times నీట్గా మనం ఆకులని వాష్ అనేది చేసుకోవాలి. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా కప్రిలాకు చెట్టుని, తులసి ఆకుని అండ్ ఈ లెమన్ గ్రాస్ని ఖచ్చితంగా పెంచుకోండి. ఇలా మనం ఫ్రెష్గా కోసి kashayam చేసుకోవడం వలన ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనం వాళ్ళకి ఇవ్వగలుగుతామండి. చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా జలుబు దగ్గు చేసినప్పుడు ఈ kashayam ఇవ్వడం వలన వాళ్ళకి కూడా తొందరగా రిలీఫ్ అనేది వస్తుంది. అందుకని మీకు కనుక వీలుంటే ఖచ్చితంగా ఈ చెట్లని మీ ఇంట్లో అయితే పెంచుకోండి. ఇప్పుడు కషాయంకి ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ కొలతగా ఒక బౌల్లో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే వేసుకోవాలి. వేసాక మనం నీట్గా క్లీన్ చేసుకున్న ఆకులని వేసేసుకొని బాయిల్ అనేది చేసుకోవాలండి.
ఈ kashayam తయారవ్వడానికి మనకి అట్లీస్ట్ ఒక 10 to 15 minutes అయితే టైం పడుతుంది. ఈ kashayam మొత్తాన్ని మనం సిమ్లోనే పెట్టేసుకోవాలండి. చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. మనకి ఈ కలర్ సరిపోదంటే ఇంకా కొంచెం డార్క్ కలర్ అయితే రావాలి. ఆకులన్నీ బాగా ఉడికిపోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అనేది ఎంత బాగా చేంజ్ అయిందో. అండ్ ఆకులు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. సో ఈ స్టేజ్లో వచ్చినప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఇట్లా మీకు అర్థం కాకపోతే మనం వేసిన 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది 1 గ్లాస్ kashayam లాగా వచ్చేసేయాలి. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి మీరు. ఇలా కాసుకున్న కషాయాన్ని కాసేపు చల్లారబెట్టుకుని వడకట్టేసుకోవడమే అండి. అంతే, మన kashayam అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, కలర్ వచ్చేసి ఎంత డార్క్గా ఉందో. మీ పిల్లలకి జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు మీరైతే ఇలా తాగిపించండి. 2 డేస్లో రిలీఫ్ అనేది వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఇష్టంగా అయితే తాగుతారండి. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంత తాగలేకుండా అయితే అలా ఉండదు. ఒకవేళ మీ పిల్లలు కనుక తాగలేకపోతే కొంచెం హనీ అయితే వేసి ఇవ్వండి, చాలా బాగా ఇష్టంగా తాగుతారు. కన్ఫామ్గా నేను చెప్పగలుగుతా అది. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నారు. ఎవరైనా చిన్నపిల్లల తల్లులు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకనేది యూజ్ అవుతుంది ఈ kashayam అనేది. లాస్ట్లో మా హేత్గా కూడా తాగిపిస్తున్నాను, తను కూడా చాలా ఇష్టంగా తాగుతుంది. సో తన మాట మీరే వినండి. kashayam అయితే ఇస్తున్నాను.
ఏంది హేత్విక ఇది?
జ్యోతి.
తాగితే ఏమవుతుంది?
నీకు 20,000 తగ్గిపోతుంది.
ఏం తగ్గిపోతుంది? జ్వరము ఇంకా.
Thank you for watching the video. Bye.